Hi, hello, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకొచ్చాను. భారతదేశంలో ఎన్నో పురాతన ఆలయాలు ఉన్నాయనే సంగతి మనకు తెలిసిందే. మన దేశంలో హిందూ ధర్మంలో దేవుళ్లతో పాటు దేవతలను కూడా పూజిస్తారు. కొన్ని గ్రామాలలో ప్రజలు గ్రామ దేవతలను కొలుస్తారు. అయితే ఒక దేవాలయంలోని దేవత మాత్రం భక్తుల కోరిన కోరికలను నిమిషంలో తీరుస్తూ ఖ్యాతిగరించారు. భక్తుల కోరికలను నిమిషంలో తీర్చే దేవతగా నిమిషాంబాదేవికి పేరు ఉంది. ఈ దేవాలయం కర్ణాటకలోని శ్రీరంగపట్నానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న గంజాం ప్రాంతంలో ఈ ఆలయం ఉంటుంది. నిమిషంలో కోరికలు తీర్చే నిమిషాంబాదేవి. ఈరోజు ఈ వీడియోలో పార్వతీదేవి అవతారమైన నిమిషాంబాదేవి ఆలయం గురించి, అది ఎక్కడ ఉంది, ఆ యొక్క దేవాలయం యొక్క విశిష్టత ఏంటో తెలుసుకుందాం. ఆ అమ్మవారి యొక్క చరిత్రను కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి ప్రయత్నించండి. అయితే మన హైదరాబాదులో బోడుప్పల్లో కూడా ఈ నిమిషాంబాదేవి ఆలయం ఉంటుంది. ఆ ఆలయం గురించి ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. కర్ణాటకలోని శ్రీరంగపట్నానికి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో గంజాం అనే చిన్న పల్లెటూరు ఉంది. అక్కడ ఉన్నదే ఈ నిమిషాదేవి ఆలయం. పూర్వం ముక్తకుడు అనే ఋషి ఉండేవాడట. ఆయన సాక్షాత్తు శివుని అంశ. ఆ ముక్తక ఋషి లోక కళ్యాణార్థం ఒక గొప్ప యాగాన్ని తలపెట్టాడు. ఆ యాగం జరిగితే రాక్షసులకు ఎక్కడ మూడుతుందో అన్న భయం అసురులకు పట్టుకుంది. దాంతో యాగాన్ని చెడగొట్టేందుకు వారు సకల ప్రయత్నాలను మొదలుపెట్టారు. యాగాన్ని చెడగొట్టేందుకు ప్రయత్నిస్తున్న రాక్షసులను అడ్డుకోవటం ముక్తకుని ఋషి వల్ల కాలేదు. దాంతో స్వయంగా పార్వతీదేవే యజ్ఞకుండంలో నుంచి ఉద్భవించి రాక్షస సంహారాన్ని కావించిందట. అలా అవతరించిన పార్వతీదేవిని నిమిషాదేవిగా కొలుస్తారు. ఇప్పటి గంజాం ప్రాంతంలోనే అలనాటి సంఘటన జరిగిందని నమ్ముతారు. అందుకే ఇక్కడ నిమిషాదేవికి ఆలయాన్ని నిర్మించారు. ఒకప్పుడు శ్రీరంగపట్నం కర్ణాటక రాజ్యానికి రాజధానిగా ఉండేది. ఒడియార్లనే రాజులు ఈ రాజధాని కేంద్రంగానే తమ పాలన సాగించేవారు. అలా నాలుగు వందల ఏళ్ల క్రితం కృష్ణరాజు ఒడియార్ అనే రాజు ఈ ఆలయాన్ని నిర్మించినట్లుగా తెలుస్తోంది. ఇక్కటి అమ్మవారి విగ్రహంతో పాటుగా శ్రీచక్రాన్ని కూడా ఆరాధించటం విశేషం. అమ్మవారి ఆలయం పక్కనే శివునికి ఉపాలయం కూడా ఉంది. ఇక్కడ ఈశ్వరుని మౌక్తికేశునిగా పిలుస్తారు. భక్తులు నిమిషాంబాదేవికి గాజులు, దుస్తులను, నిమ్మకాయల దండలను నివేదిస్తూ ఉంటారు. ఇక్కడి అమ్మవారి మెడలో వేసిన నిమ్మకాయలను తీసుకువెళ్లి పూజాగదిలో ఉంచుకుంటూ సర్వశుభాలు కలుగుతాయని నమ్ముతారు. ఇక్కడి ఆలయంలో కనిపించే మరో విశేషం బలిభోజనం. రోజూ ఇక్కడ కాకులకు ఆహారాన్ని అందిస్తారు. అందుకోసం పూజారి ముందుగా బలిపీఠం మీద ఆహారాన్ని ఉంచి ఆలయంలోని గంటను మోగించగానే ఎక్కడెక్కడి నుంచో కాకులు వచ్చి ఆహారాన్ని స్వీకరించి వెళ్ళిపోతాయి. నిమిషాంబాదేవి అవతరించింది గంజాం ప్రాంతంలో అయినా ఆమెకు దేశవ్యాప్తంగా చాలా చోట్ల ఆలయాలు ఉన్నాయి. మన తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా నిమిషాంబకు ప్రత్యేకమైన ఆలయాలు ఉన్నాయి.
లో బోడుప్పల్లోని ఆలయం ప్రముఖమైంది. ఇంతకీ నిమిషాంబకు ఆ పేరు ఎలా వచ్చిందో చూద్దాం. తమ కోరికలను తీర్చమంటూ ఆ తల్లిని వేడుకుంటే ఒకే ఒక్క క్షణంలోనే ఫలితం కనిపిస్తుందట. ఓం శ్రీ నిమిషాంబా దేవ్యై నమః అంటూ ఆ అమ్మవారిని కొలుచుకున్న వాళ్ళకి తప్పకుండా తమ కోరికలను తీరుస్తుంది అనేది ఒక నమ్మకం. మొదటిసారిగా ఈ దేవాలయానికి వచ్చిన వారు పదకొండు ప్రదక్షిణలు చేసి ఆ తల్లికి తమ కోరికలను చెప్పుకుంటారట. ఆ తర్వాత ఒక నిమిషంలోనే లేదు మ్యాక్సిమం ఇరవై ఒక్క రోజుల్లో తమ కోరికలు తీరుస్తుంది అనేది భక్తుల నమ్మకం. కోరికలు తీరగానే భక్తులు కూడా నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయటం, ఆ అమ్మవారికి ఒడిబియ్యం బట్టలు పెట్టడం కూడా ఒక ఆచారంగా ఈ గుళ్ళో, అంటే ఈ అమ్మవారి యొక్క ఆచారంగా చెప్తూ ఉన్నారు అక్కడి పూజారులు. నిమిషాంబాదేవి తమ భక్తుల కష్టాలను నిమిషంలోనే తొలగిస్తుందని ఒక నమ్మకం. అందుకే ఆమెకి నిమిషాంబ అని పిలుస్తారు. నిమిష అంటే ఒక నిమిషం మరియు అంబ అంటే పార్వతీ పేరు. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అని భావిస్తూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ శ్రీదేవి ఆకుల.